pista house రెస్టారెంట్లో రౌడీ షీటర్లు వీరంగం సృష్టించారు. రెస్టారెంట్లో కూర్చొని తింటున్న వారిపై దాడి చేశారు. సడన్ గా ఎంట్రీ ఇచ్చి అక్కడున్న వారిపై దాడి చేశారు. అక్కడితో ఆగకుండా రెస్టారెంట్లోని ఫర్నిచర్ను కూడా ధ్వంసం చేశారు.
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
Hyderabad నగర శివారు రాజేంద్ర నగర్లో జరిగింది ఈ ఘటన. ఉప్పరపల్లి pista house హోటల్లో కస్టమర్లు ఉన్న సమయంలో 17 మందితో కూడిన గ్యాంగ్ ప్రవేశించింది. ఎంతమందికి టేబుల్ అరేంజ్ చేయాలి సార్ అని అక్కడున్న సిబ్బంది ప్రశ్నించగా వారిపై చేయి చేసుకున్నారు. ఆ తర్వాత తింటున్న వారిపై దాడి చేశారు. అలా భయానక వాతావరణాన్ని సృష్టించారు. అక్కడున్న సామాగ్రిని ధ్వంసం చేశారు. హోటల్లో భోజనం చేస్తున్న యువకులపై పిడిగుద్దుల వర్షం కురిపించారు. ఎందుకు కొడుతున్నారు అని ప్రశ్నించినా కూడా ఏం చెప్పలేదు. దీంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. మరోవైపు హోటల్లో ఉన్నవారు భయంతో బయటకు పరుగులు తీశారు. అంతేకాదు, ఈ గ్యాంగ్ పార్కింగ్లో ఉన్న బైక్లను సైతం ధ్వంసం చేశారు. అడ్డుకోబోయిన సిబ్బందిపై విచక్షణారహితంగా దాడి చేశారు. నిందితుల దాడి దృశ్యాలు మొత్తం అక్కడి సీసీ కెమెరాల్లో నమోదయ్యాయి. హోటల్ యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
3/2024 నాడు pista house మేనేజ్మెంట్ నుంచి మాకు ఒక పిటిషన్ రావడం జరిగింది. అదేంటంటే, ఈరోజు తెల్లవారుజామున 12 గంటలు ఆ సమయంలో ఆటోలో ఒక 5 నుంచి 6 మంది వ్యక్తులు హోటల్లోకి వచ్చి ఫుడ్ గురించి అడగగా వీళ్ళ ఫుడ్ అయిపోయిందని చెప్పన్నారు. అన్న తర్వాత వాళ్ళు లోపల వేరే వాళ్ళు కూడా భోజనం చేస్తున్నారు కదా, మాకు కూడా తీసుకురండి అని చెప్పండి. ఆల్రెడీ వాళ్ళు సర్వీస్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఫుడ్ సర్వ్ చేయబడదు, మీరు అందరూ వెళ్ళొచ్చు అని చెప్పానుగా వాళ్ళు వారి హోటల్ యాజమాన్యం పైన, అక్కడ ఉన్న కస్టమర్స్ మీద, అక్కడ ఉన్న వస్తువులతో దాడి చేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. దీని మీద కేసు రిజిస్టర్ చేసి విచారణ నిమిత్తం విచారణలో ఉంది.